హలో మేడం, బాగున్నారా?
హాయ్ హాయ్, చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను.
లాస్ట్ వీడియో మొత్తం క్లియర్ అయిపోయింది. ఈసారి మళ్ళీ జార్జెట్స్తో వచ్చాం.
ఓకే.
ఇప్పుడు దాకా ఫ్యాన్సీ ఇస్తున్నాను, కాస్ట్లీ ఇస్తున్నాను కదరా, ఫెస్టివల్ స్పెషల్ అని. ఇప్పుడు మళ్ళీ రొటీన్గా కూడా ఇద్దాం.
ఓకే.
అది కూడా బ్రాండెడ్ జార్జెట్స్.
ఓకే.
ఇవి టూ వీడియోస్ వచ్చినాయి రా మన దానిలో, నెక్స్ట్ జార్జెట్ అని టూ వీడియోస్ ఇచ్చాం. దానికోసం ఇప్పుడు దాకా వెయిటింగ్ మనము మన కస్టమర్స్.
ఓకే.
హోల్సేలర్స్ అయితే ప్లీజ్ ప్లీజ్ పిన్ చేయండి, నా నంబరు వస్తే పిన్ చేయండి చెప్పండి అన్నారు.
ఓకే. So quality చాలా బాగుంటుందండి.
ఇది కూడా ప్యూర్ జార్జెట్,
అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం వేర్ చేసింది కూడా అదే టైప్ లో అనమాట,
నెక్స్ట్ జార్జెటే. అది లాస్ట్ టైం కాకుండా బిఫోర్ లాస్ట్ టైం స్టాక్ లేదురా.
స్టాక్ లోది. సో డైలీ వేర్ కి కట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటదండి.
ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చింది. సూపర్ రా, సూపర్ జార్జెట్. ఇది fresh item, without mistake, misprint, without damage.
okay. okay, Super అండి.
ఓకేమా? ఇది పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఉంటాయిరా.
సో
ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఏముండవు.
ఆహా, ఎలాంటి మిస్టేక్ అయితే ఉండదండి. సో త్వర త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునేదానికి చేయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి.
ఇది పళ్ళురా.
సో చాలా మందికి అందట్లేదు అని చెప్పేసి పాపం ఫీల్ అవుతున్నారు. సో త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే స్టాక్ అయితే ఉంటుంది. అండ్ కొత్తగా చూసే వారి కోసం అడ్రస్ చెప్తున్నానండి. అడ్రస్ వచ్చేసరికి Guntur Vasavi cloth market opposite అండి.
Vasavi cloth market opposite road,
మార్కెట్ దగ్గర అలా నిలబడి ఎదురు చూడండి, మీకు రోడ్డు కనిపిస్తుంది. ఆ రోడ్లో కొంచెం ముందరకు వస్తే Harshita sarees.
Harshita sarees, Union Bank building రా. ఆ బిల్డింగ్ లో ఆ బ్యాంక్ బిల్డింగే.
అవును, బ్యాంక్ ఉంటదండి, బ్యాంక్ పక్కనే ఉంటది అనమాట. చాలా మంది ఆ అడుగుతున్నారు, ఇంకా అడుగుతున్నారు, అంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదని
అడుగుతానే ఉన్నారా అంటే మరి పాత వీడియోల్లో మనం చెప్పలేదేమో, ఆ వీడియోలు చూసిన వాళ్ళు ఇంకా అడ్రస్ అడ్రస్ అని కాల్ చేస్తున్నారు.
అడుగుతూనే ఉన్నారు. ఓకే, అడ్రస్ అండ్ డిస్క్రిప్షన్ లో కూడా నేను క్లియర్లీ మెన్షన్ చేస్తాను.
అందుకని రెగ్యులర్ గా ప్రతి వీడియోలో చెప్తున్నాం ఇప్పుడు. పెట్టు
తప్పకుండా ఒకసారి అయితే నేను ఒకసారి దారి కూడా చూపిస్తానండి మీకైతే మాత్రం.
ఈసారి చూపించురా, ఈసారి చూపించు.
ఆ దారి కూడా చూపిస్తాను మీకు.
ఓకేమా?
సో బ్యూటిఫుల్ సారీ. ఎట్లా మేడం ఈ సారీ కాస్ట్ ఎట్లా?
ఈ శారీ అమ్మ బ్రాండెడ్ జార్జెట్. ఇది బయట guarantee nine fifty or eleven fifty.
Okay
ఇక్కడ మార్కెట్స్లో అయితే seven fifty, eight fifty, showrooms అయితే నైన్ ఫిఫ్టీ, లెవెన్ ఫిఫ్టీ.
okay
ఓకేరా? బ్రాండెడ్ జార్జెట్స్ అమ్మ.
okay
మన దగ్గర వచ్చి కేవలం five ninety nine free shipping.
five ninety nine rupees free shipping.
అసలు ఫీల్ చూడమ్మా, ఫీల్ చూడు అసలు ఎలా ఉందో చూడు, క్వాలిటీ చూడమ్మా ఎలా ఉందో.
సూపర్ అండి, అసలు చెప్పే పనేలే అనమాట. ఎంత స్మూత్ గా ఉందంటే ఫ్యాబ్రిక్, మూమెంట్ మీకు అర్థం అవుతుంది కదా. సూపర్ ఉందండి క్వాలిటీ అయితే మాత్రం.
ఇవి కడితే ఇంకేం కట్టలేంరా, అలా ఉంటాయి జార్జెట్స్.
ఎలా అయినా వాష్ చేయండి మీరు.
ఎన్నేళ్ళైనా ఏమవ్వవు, మనకు విసుగు పుట్టాల్సిందే.
ఆ మీ మీకు బోర్ కొట్టి చీర పక్కన పెట్టాలి అన్న థాట్ వస్తే తప్ప ఇంకేముండదు.
దీనిలో కలర్స్ రా. యాక్చువల్గా అయితే కాస్ట్ బాగా పెరిగిందిరా. సూరత్లో ఐటమ్ మొత్తం కాస్ట్ పెరిగింది.
ఆ
మరి పెళ్ళిళ్ళ సీజన్ అని పెంచారో అర్థం కాల, పండగ సీజన్ అని పెంచారో అర్థం కాల, కాస్ట్ అయితే బాగా పెరిగింది. బట్ మనం ఈ కాస్ట్ అలవాటు చేసాము, ఒక ట్వంటీ థర్టీ తగ్గిద్ది నాకు అంతే కదా అని నేను అదే కాస్ట్కి ఇచ్చేసాను రా.
ఓకే Okay, Super అండి.
Five ninety nine free shipping. ఓకేమ్మా?
Five hundred and ninety nine rupees ఉంటుంది.
Only three colours available.
and ఓకే, ఆహా,
ఇవన్నీ సింగిల్ పీసెస్ ఏరా.
ఇప్పుడేగా వీడియో పెట్టారు, అప్పుడే అయిపోయిందా అంటానికి లేదు.
ఇప్పుడు ఏవైతే శారీస్ చూపిస్తున్నామో అంతవరకే అండి కలెక్షన్.
ఎస్ ఎస్
సో వెంటనే అయిపోయాయని మాత్రం ఎవరు కూడా అనుకోవద్దు, ఎందుకంటే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇది అసలు ఫ్యాబ్రిక్ రా, మెయిన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వాల్యూ తెలియాలి.
అవును నిజంగా ఇక ఇవి యూజ్ చేసిన తర్వాత ఇంకా వేరే శారీస్కి వెళ్ళరండి.
బ్రాండెడ్ జార్జెట్ ఓకేనా. ఏవి యూజ్ చేయబుద్ధి కాదమ్మా, ఇవి ఎంత జర్నీస్కైనా ఎన్ని గంటలైనా అలా హ్యాపీగా వేర్ చేసేయచ్చు.
అవును, జర్నీ పర్పస్ అవ్వచ్చు, షాపింగ్ పర్పస్ అవ్వచ్చు, లేకపోతే రెగ్యులర్ వేర్.
ఇది కూడా బ్లౌజ్ పార్ట్, పళ్ళు,
వర్కింగ్ ఉమెన్స్ కి ఏమవుతుందంటే రెగ్యులర్ గా వేర్ చేసే శారీస్
వాషింగ్ మెషిన్ వాష్ రా, రఫ్ అండ్ టఫ్ వాషబుల్, అవసరం లేదు, ఈజీ మెయింటెనెన్స్ ఓకేనా.
ఐరన్ కూడా అవసరం లేదండి. ఓకే
దీనిలో పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, సేమ్ కలర్.
ఓకే నైస్ అండి,
ఓకే అంతేనా? కలర్స్ ఉన్నాయా?
సూపర్. సో అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్ని కూడా ప్రతిదీ చూపిస్తున్నామండి.
ఇదిగోమ్మా పర్పుల్ కలర్,
ఓపెన్ చేసిన శారీలో మనకు త్రీ శారీస్ ఉన్నాయి. ఇది మరొక beautiful colour and next colour combination ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట.
ఇది ఒక షేడ్,
సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఫ్లవర్స్ తో అండి.
మంచి ఫ్లోరల్ ప్యాటర్న్.
ఓకే, మంచి నావీ బ్లూ కలర్ కూడా.
మనం ఓపెన్ చేసేప్పుడే క్వాలిటీ అర్థమైపోతుందిరా.
అవును, పళ్ళు ఇదండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఓకే త్రీ ఫిఫ్టీ రూపీస్ జార్జెట్స్కి వీటికి చాలా తేడా ఉంటుందిరా,
అవును, అనుకోవచ్చు జార్జెట్స్ ఆ ప్రైస్ లో వస్తాయి కదండి అని, బట్ ఆ క్లాత్ కి దీనికి సంబంధమే లేదనమాట.
అసలు సంబంధం ఉండదు. లైఫ్ ఉంటుందమ్మా, లైఫ్ ఉంటుంది. కాస్ట్ పెట్టిన వారా లైఫ్ ఉంటుంది,
అవును అవును, టూ హండ్రెడ్ డిఫరెన్స్ అని మీరు అనుకోవచ్చండి, బట్ ఆ కాస్ట్ ద్వారా మీరు ఎన్ని ఇయర్స్ యూస్ చేసినా కూడా అలానే ఉంటది అనమాట.
మనకు విసుగు పుట్టాల్సిందే.
సో మీకు బోర్ కొట్టాల్సిందే.
లాస్ట్ టైం స్టాక్లో ఎదురా, ఇప్పుడు తీసుకుంది, ఇంకా బ్రైట్ కలర్స్ వచ్చినాయి ఈసారి.
అవును, కలర్స్ కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇది
Nice. And next beautiful design చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అండ్ కలర్ కూడా భలే డిఫరెంట్ గా ఉంది.
నేను కట్టింది అలాగే ఉంది కదమ్మా, అలాగే ఉంది ఇంచుమించు.
అవును, ఇంచుమించు అలానే ఉంది.
ఓకేనా?
అవును, లీఫ్ ప్యాటర్న్ కదా, చాలా బాగుంది.
ఎస్, చాలా రేర్ కలర్.
అండ్ రేర్ కలర్ అండి,
దీనిలో two colours అవే.
only two colours. So compulsory blouse అయితే మాత్రం మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ ఇస్తాడు కంపల్సరీ.
ఓకే,
ఇదే స్టిచ్ చేయించుకోవాలి, ఎందుకంటే అంత వాల్యుబుల్ ఫ్యాబ్రిక్ ఇది.
బాగుంటుంది. ఇప్పుడు మేడము అందులోనే కట్ వేసుకున్నారు చూడండి, ఎంత బాగుందో కదా.
ఫ్యాబ్రిక్ మంచిది కదమ్మా, ముందు స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టినా వేస్ట్ అవ్వదు, ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి.
అవును అవును, okay. And next beautiful design వచ్చేసరికి లహరియా ప్యాటర్న్ అండి.
లహరియా ప్యాటర్న్ సూపర్గా ఉందిరా, షేడెడ్ వచ్చింది,
అందులోనూ టూ కలర్స్ కాంబినేషన్ అయితే ఉంది. ఓకే, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ ఇలా.
ఓకే
చాలా మంది ఉన్నారు నెక్సా జార్జెట్ ఫ్యాన్స్ మన దానిలో.
ఓకే, వీటిలో కలర్స్.
మన వీడియోలో ఫోన్ మోగాల్సిందేరా రెండు సార్లు అన్నా.
ఓకే, వస్తూనే ఉంటుందండి.
ఫోన్ మోగుతాను.
ఓల్డ్ వీడియోస్కి ఇప్పటికీ కూడా అడుగుతూనే ఉన్నారు. ఇందాక నాకు ఒకళ్ళు కాల్ చేశారు, టూ ఫిఫ్టీ రూపీస్ది పెట్టారు కదండి, పట్టు శారీస్ ఎక్కడా షాపు అని చెప్పేసి.
అది మటుకు రా మనకి తీయటం కుదరక తీయట్లేదు కానీ అవి నాకు కూడా రోజుకి పది ఫోన్లమ్మా.
ఓకే, అండ్ ఇది కలర్ చూస్తున్నారు కదా, మంచి బ్రైట్ కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు డౌట్ అక్కర్లేదు, చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి.
సూపర్గా ఉంటుందిరా
కలెక్షన్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఫాలీ
మంచి ఫాలీ మెటీరియల్ వస్తుంది అనమాట. కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
ముందు స్మూత్ గా ఉంటుందమ్మా,
అవును, సో మీకు విసుగు అనేది ఉండదండి ఈ శారీ కట్టుకుంటే. ఈవినింగ్ వరకు కూడా చాలా నీట్ గా మనము మెయింటైన్ చేసేదానికి ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటది అనమాట.
కంఫర్ట్ ఉంటాయి. ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయిరా.
అవును, కరెక్ట్.
ఇప్పుడు జార్జెట్ ఫ్రాక్స్ బాగా ట్రెండింగ్ కదా, చాలా బాగుంటాయి ఫ్రాక్స్ కూడా.
డైలీ వేర్ పర్పస్ అలా మీరు ఏదన్నా డిజైనర్ చేసుకుని కస్టమైజేషన్ చేసుకునేందుకు కూడా బాగుంటాయండి.
ఇప్పుడు పిల్లలందరూ కంఫర్ట్కి అలవాటు పడిపోయారు కదమ్మా, వాళ్ళకి కూడా సూపర్గా ఉంటాయి.
అవును, బొటిక్స్ లో లేకపోతే ఇన్స్టా పేజెస్ లో చూస్తే ఇలాంటివి చాలా కస్టమైజేషన్ చేస్తున్నారండి.
మొత్తం జార్జెటేరా, మొత్తం జార్జెట్ ఫ్రాక్సే.
అవును, జార్జెట్ లోనే చేస్తున్నారు. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు వస్తది.
ఇదిగోరా బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్,
మంచి bright colour, yellow and orange colour combination తో ఉంది.
వేవ్స్ డిజైన్ వచ్చిందిరా.
Okay, nice. And వీటిలో కలర్స్ వచ్చేసరికి two colours, three colours.
దానిలో colours three colours available రా.
Okay, nice.
It's okay, four colours available. ఓకేనా అంటే ఇది కూడా సేమ్ డిజైన్ కదా?
Okay, four colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఆహా, ఇది లేదు, ఇది వేరే కలర్.
ఓకే, మరొకటి అండి.
ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరు.
సో నేను ఒకసారి కలర్స్ కూడా చెప్తానండి. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మనకు బ్లూ, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి టమాటో రెడ్ అండి.
ఇది కొంచెం టమాటా.
అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ చేసిన శారీ ఏదైతే ఉందో అందులో ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
ఏ శారీ అయినా కూడా మీకు only five double nine rupees మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ షిప్పింగ్ కూడా మీకు ఫ్రీగా ఇచ్చేసారండి. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
చాలా మినిమం మార్జిన్ మీద ఇస్తున్నాను రా నేనైతే, చాలా చాలా మినిమం మార్జిన్ మీద ఇస్తున్నాను.
ఓకే
మళ్ళీ ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ మటుకు అడగద్దాను.
ఓకే
ఓకేరా, వస్తున్నారు అందుకు హ్యాపీ, బట్ తగ్గిస్తారా అని అడిగేదానికి మనకేం రాదు ఇంకా, అది అంతే.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. సో వీడియో అయితే తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది థర్డ్ వీడియో అండి. ఈ ఫ్యాబ్రిక్లో మనం third video, first second gap వచ్చింది.
yes, చాలా గ్యాప్ వచ్చిందిరా, చాలా గ్యాప్ వచ్చింది.
ఎవరైతే పర్చేస్ చేశారో ఫీల్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి షేర్ చేసుకోండి.
పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అంతా డిజిటల్,
ఓకే, కొత్తగా కొనే వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. ఓకే, చాలా బాగుందండి ఇది కూడా.
అన్ని డిజిటల్ ప్యాటర్న్స్.
Okay, nice,
okay అంతే అండి.
super, excellent అండి.
Four colours అవైలబుల్ రా, సింగిల్ పీసెస్ ఇవి.
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ రా, జామెట్రిక్ ప్యాటర్న్ వచ్చింది.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. కలర్ కూడా భలే ఉంది బ్రైట్ గా. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా.
పళ్ళు పాత్ర,
ఆల్ ఓవర్ శారీ ఇలా. ఓకే, ఇందులో అయితే మాత్రం మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అందులో త్రీ శారీసే ఉన్నాయండి.
ఇలా విస్కోస్ లైన్స్ ఉంటాయిరా, ఆ లైన్స్ కూడా స్మూత్ గా ఉంటాయి. ఒకసారి జూమ్ చేసి చూపించరా.
ఓకే, డిస్కస్ లైన్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు అసలు డౌటే అక్కర్లేదండి, సూపర్ ఉందన్నమాట. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అండ్ త్రీ శారీసే ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్
మళ్ళీ రెడ్ అయిద్దండి.
అండ్ మరొకటి రెడ్ కలర్ అండి. ఈ శ్రావణ మాసానికి చాలా చక్కగా ఉంటాయి అండ్ అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి.
ఎస్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి.
అండ్ ఇంకా ఏంటంటే డైలీ వేర్ పర్పస్కి అయినా
చాలా మంది ఫ్యాన్సీగా యూజ్ చేయలేము, కంఫర్టే అన్నోళ్ళకి ఇవి చాలా బాగుంటాయి రా.
బాగుంటాయి. హ్యాపీ అండి. జర్నీస్కి అయితే అసలు ఇంకా హాయిగా ఉంటాయి ఈ శారీస్ అయితే.
పళ్ళు పార్ట్,
ఇది పళ్ళు అండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ ఎలా? Okay
three saris available.
okay, nice, super.
ఓకేరా.
And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
మంచి పేస్టల్ కలర్స్ కూడా వచ్చినాయిరా.
సూపర్, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
ఇప్పటిదాకా డార్క్ వచ్చినాయి కదా.
అవును, okay
ఇదిగో పళ్ళు part, blouse part, sari all over ఇలా వస్తుంది. ఓకే,
ఓకే, చాలా బాగుందండి. కలర్స్ త్రీ కలర్స్ అండి, ఓన్లీ త్రీ శారీసే ఉన్నాయి.
త్రీ కలర్స్ అవైలబుల్.
Okay, and next design and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా మంచి బాగుంది. నేనారా బాతిక్క?
Batik batik design type.
Okay, పళ్ళు పార్ట్
Okay, పళ్ళు ఇలా వస్తుంది.
ఫ్యాబ్రిక్ చూస్తే ముందు టెంప్టేషన్ వస్తుంది కదా.
అవును, చాలా బాగుంది. ఇందులో టూ కలర్స్ అండి.
సూపర్గా,
ఓకే, నైస్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ ఉంది, అవి కూడా చూద్దాం. ఈ వీడియోలో అయితే మాత్రం మీకు లిమిటెడ్ స్టాక్ అండి. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పర్లేదులే ఉంటుందిలే అనుకుంటే ఈ సారీ కష్టం అనమాట. అందులో నువ్వు కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి.
చాలా రీజనబుల్ రా.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, గ్రే కలర్.
కన్ఫర్మ్గా చెప్తున్నాను, సెవెన్ ఫిఫ్టీకి తక్కువ ఎవరు ఇవ్వరు ఈ కాస్ట్.
ఓకే ఓకే, నైస్ అండి, సూపర్.
ఓకేమా, బ్లౌజ్ పార్ట్.
మరొక కలర్, మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ అండి.
ఓకేనా,
డిజైన్ అయితే మాత్రం అద్దరిపోయింది అనమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ప్రతి శారీ కూడా దేనికదే హిట్ అండి, అంతా బాగున్నాయి డిజైన్స్. నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు Part, blouse part,
Okay, all over sari
బుట్టా ఇటువైపు ఉండాలిరా, మనం రివర్స్ ఓపెన్ చేసాం.
రివర్స్ వచ్చింది అంతే.
కలర్స్
ఓకే, వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో అంత కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా కలర్స్ ఎక్కువగా మనం చూపించినప్పుడు మీరు ఏంటంటే నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి.
టిక్ మార్క్ చేయాలి, కంపల్సరీ టిక్ మార్క్ చేయాలి.
ఎందుకంటే మీకు ఏది
మళ్ళీ రిపీట్ క్వశ్చన్ అడగాలి, లేకపోతే నేను టిక్ చేయండి అని voice message.
ఏది సెలెక్ట్ చేసుకునే టిక్ చేస్తే క్లియర్లీ అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, మరొక సూపర్ కలర్ అండి. లహరియా ప్యాటర్న్ టైప్ వచ్చింది, క్రాస్గా డిజైన్ అనేది. పళ్ళు వస్తుంది ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా.
Okay,
వీటిలో మరొక కలర్ నైస్ అండి, రేర్ కలర్స్ అసలు
two colours available. ఓకే, చాలా చాలా
ఎక్సలెంట్గా ఉంది ప్రతిదీ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బాందిని డిజైన్, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
బాందిని
చూడండి అసలు ఎట్లా ఉందో, ఫాలీ మెటీరియల్ అండి. అసలు నిజంగా ఆ మూమెంటే అర్థమైపోతుంది మీకు.
చాలా బ్రైట్గా ఉంటాయి రా కట్టుకుంటే అసలు.
ఎక్సలెంట్ అండి అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ కలర్ కూడా మంచి బ్రైట్ కలర్. వీటిలో colours
Two colours available.
okay super, pink and blue colour combination.
Okay, two pieces same,
Only త్రీనే ఉన్నాయండి.
three pieces.
Okay, and మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దాం.
Next beautiful design.
Okay, flowers అండి ఇది వచ్చేసరికి
ఇదిగో ఐటమ్ ఎక్కువ తెప్పిద్దామన్నా దొరకలేదమ్మా, ఓన్లీ వన్ పార్సిల్ దొరికింది, అదే తెప్పించుకున్నాను.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఓకే ఓకే,
ఇప్పుడు నిన్న పెట్టాము, అయిపోయినాయి. అదే టూ పార్సిల్స్ ఉంటే సోల్డ్ అవుట్ పెట్టకుండా నాకు సరిపోయేది, బట్ వన్ పార్సిలే దొరికింది, అదే తెప్పించాం.
అవునవును. వీటిలో కలర్స్ అండి చాలా
అలాగే ఉంటుంది. సూరత్లో స్టాక్ కూడా చాలా స్కేర్సిటీ ఉందిరా ఇప్పుడు, ఫుల్ సీజన్ అయ్యేసరికి ఏమో.
రెడ్ కలర్. ఓకే,
ఇది కూడా సేమ్ ఓపెన్ పిక్ కలర్.
ఇది ఓపెన్ చేసిన దానిలో అండి. Next pink. Okay, so limited stock కాబట్టి త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సూపర్ శారీస్ అయితే మాత్రం మీకు డిజైన్స్ అనేది లేటెస్ట్గా ఉన్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా మీరు వీటిల్లో చూడొచ్చండి. అండ్ మరొక డిజైన్ చూద్దాం. And next beautiful sari.
ఇది బార్డర్ స్టైల్ వచ్చింది. ఇది బ్లౌజ్ అమ్మా, ఆపోజిట్
అవును, కాంట్రాస్ట్ కలర్తో ఎంత బాగుందో చూడండి.
పళ్ళు పాటు
బాటిల్ గ్రీన్కి స్నఫ్ కలర్ లైక్ మెరూన్, ఎంత బాగుందో అండి.
చాలా బాగుంది అసలు. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అనేది లేదురా, అన్ని ఏజెస్ వాళ్ళకి సూట్ అయ్యే డిజైన్స్ ఉన్నాయి.
ఎవరైనా కట్టుకోవచ్చు, నిజమే అండి, ఎవరికైనా బాగుంటుంది. ప్రతిదీ కూడా సూపర్ అండి అసలు.
కాటన్ వేర్ చేసే వాళ్ళకి కూడా ఫుల్ కంఫర్ట్ ఉంటాయి, అంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది అంతే.
అవును, ఎస్ ఓకే.
నైస్.
ఓకేరా,
ప్రతి శారీ కూడా సూపర్ ఉన్నాయండి.
కంపల్సరీ టిక్ మార్క్ చేయమనరా, టిక్ మార్క్ కంపల్సరీ చేయమను.
మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు నచ్చిన శారీ మీద.
ఓకేమ్మా.
ఓకే, మరొక డిజైన్ అండ్ మరొక beautiful colour combination and different design అండి.
మంచి parrot green colour
ఇది పళ్ళు వస్తుంది, blouse అండి.
blouse part,
Okay, all over sari.
two saris available. ఈ ప్యాటర్న్
Okay, ఈ ప్యాటర్న్లో టూ కలర్స్. ఓకే,
మంచి ప్యారెట్ గ్రీన్ రా,
చాలా బాగుంది. Yellow and green two combinations కూడా చాలా బాగున్నాయండి. And next beautiful sari, bandhani design పాటు ఇలా వస్తుంది మనకు డిజైన్ వచ్చేసరికి.
shibori pattern.
పళ్ళు ఇలా అండి. Okay
blouse అన్నిటికీ ప్లెయిన్ అమ్మ, కన్ఫర్మ్గా ప్లెయిన్ వస్తుంది, బార్డర్స్ వస్తాయి.
ఓకే,
ఓకేనా?
ఆల్ ఓవర్ శారీ ఇలా.
Colours
Okay, nice,
okay, five colours available.
super అండి. ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో.
ఇవి two saris అంటే
And next design, design చాలా డిఫరెంట్గా ఉందండి ఇది.
ఇది బ్లౌజ్ కూడా ఫ్లవర్స్ వచ్చినాయిరా,
పళ్ళు ఇలా, సో పళ్ళు బార్డర్ ఏ కలర్ వస్తుందో అది బ్లౌజ్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా.
కానీ ఇది ప్లెయిన్ బ్లౌజ్ అయినా చాలా లుక్ వచ్చింది, మనం వేర్ చేసింది అదే కదా.
అవును, నైస్.
ఓకే,
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, మ్యాంగో ప్యాటర్న్ అయితే వచ్చింది. మంచి బ్రైట్ కలర్ అండి. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది,
బ్లౌజ్ పార్ట్ ఇదిగోమ్మ, సన్న గోల్డ్ లైన్ కనిపిస్తుందా నీకు?
బ్లౌజ్ ఇలా. అవును, లైన్స్ వచ్చాయండి.
స్మూత్గా ఉంటాయి. ఆ గోల్డ్ లైన్ వచ్చింది కదా, గుచ్చుకోవటం అనేమి ఉండదు.
ఓకే, నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ కాంబినేషన్. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ త్రీ శారీసే ఉన్నాయండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి నచ్చిన శారీ మీద. And next design
ఏంటి నవ్వుతున్నారు?
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో.
మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చి
సో ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కింద పడిందా?
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇది రన్నింగ్ పళ్ళు వచ్చిందిరా, but no problem, design అంతా హైలైట్గా ఉంది.
Okay
అవునా?
ఓకే, సో వీటిల్లో వచ్చేసరికి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి మనకు ఆ చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఓన్లీ శారీస్ అయితే మాత్రం ఫోర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా క్రాస్గా వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. ఓకే,
ఓకేనా?
Okay, all over sari ఇలా.
Sari all over వస్తుంది, బ్లౌజ్కి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
Okay, super. So వీటిలో colour options one by one చూపిస్తాను. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
Okay,
nice. And next design కూడా చూద్దామండి.
చేద్దామా?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఓన్లీ సింగిల్స్ అండి. ఇప్పటి వరకు కూడా ఏంటంటే ఒకటో రెండో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ వీటిలో అయితే మాత్రం ఓన్లీ సింగిల్స్ అనమాట. సో ఈ విధంగా మీకు చూపించేస్తున్నాను. నచ్చిన శారీ ఏదైతే ఉండిందో దాని మీద మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్ చేయాలండి.
ఓకేనా?
So one by one saris అయితే చూపిస్తారు. అండ్ నెక్స్ట్ డిజైన్ రెడ్తో ఉంది కలర్.
ఇంకేమైనా ఓపెన్ చేయండి. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజేరా, చాలా ఓపెన్ చేసాను. ఓకే, మంచి mustard yellow bandhani print.
ఓకే, mustard yellow colour combination ఇది వచ్చి.
బా క్వాలిటీ మటుకు మామూలుగా లేదమ్మా ప్రత్యూష.
ఓకే, అండ్ మరొక కలర్ కాంబినేషన్ లైట్ కలర్ అండి, చాలా బాగుంది డిజైన్స్ అయితే మాత్రం. ఇది బాందిని డిజైన్లోనే స్మాల్గా వచ్చిందండి.
అమ్మా ఇంకా టిక్ మార్క్ చేయలేరు, అన్ని పెట్టబాకండి ఒక్కసారి, వాళ్ళు టిక్ చేయలేరు. ఓకే, ఈ ఫోర్ శారీస్.
ఓకే, మరొక ఓకే సూపర్ అండి.
ఓకేనా?
ఫోర్ కలర్స్ చూపించేస్తున్నారు. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, and next beautiful colour combination పెసరా green అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
మంచి వైన్ కలర్, ఇది కూడా wine colour.
అండ్ మరొక Beautiful colour అండి, వైన్ కలర్ వస్తుంది. డిజైన్స్ అయితే మాత్రం హైలైట్ గా ఉన్నాయండి. ప్రతి డిజైన్ కూడా ఫ్యాబ్రిక్ కూడా super అండి.
డిజైన్స్, ఫ్యాబ్రిక్స్, cost, cost కూడా రా.
అండ్ that price కూడా చూస్తే మీకు మంచి హోల్సేల్ ప్రైస్ లో అయితే మీరు తీసేసుకోవచ్చు అనమాట.
అన్నీ ఒకేసారి నాలుగు చాలు.
సో మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి సింగిల్స్ లో, వాటిని కూడా చూద్దాం.
నెక్స్ట్ డిజైన్
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా చూడండి స్నఫ్ కలర్ లో చాలా బాగుంది. ఇది peach colour combination.
మంచి light colour, mustard yellow.
Next మంచి yellow colour combination, mango pattern design వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది వైలెట్ షేడ్ లో వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. ఓకే, అండ్ మరొకటి ఇలా సూపర్ అండి.
అయిపోయినాయిరా.
అసలు కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయింది. చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు మీరైతే ఏది సెలెక్ట్ చేసుకోవాలని. ఫ్యాబ్రిక్ లో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి.
రియల్లీ
హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అంతా కూడా సూపర్ క్వాలిటీ అయితే వస్తుంది.
సూపర్గా ఉంటాయి.
That cost కూడా మీకు తక్కువ కాస్ట్ లో తీసేసుకోవచ్చండి. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.